హలో గైస్, అందరికీ జోరా. Welcome back to my channel Wild Fantasy. ఉరుకుల పరుగులతో కూడినటువంటి ఈ ప్రపంచంలో తలనొప్పి రాని వారంటూ ఎవరూ ఉండరు. అలాంటిది మా గిరిజన ప్రాంతంలో మందులు గట్రా ఏమీ రాని, హాస్పిటల్స్ గట్రా ఏమీ అందుబాటు లేని సమయంలో ఏ విధంగా తలనొప్పిని, తలనొప్పి అంటే మామూలు తలనొప్పి కాదు, మైగ్రేన్ అంటారు చూసారా, అలాంటి ఒక విపరీతమైన తలనొప్పిని కూడా తగ్గించగలిగే ఒక అద్భుతమైన సంజీవిని ఆయుర్వేద మొక్క కోసం మీకు ఇవాళ నేను చూపించబోతున్నాను. ఆ మొక్క దగ్గరికి వెళ్దాం రండి. చూస్తున్నారు కదా, ఇదే ఆ మొక్క. ఈ మొక్కను మా గిరిజన ప్రాంతంలో భీముడి జెట్ట మొక్క అని పిలుస్తాము. చూస్తున్నారు కదా, ఈ ఆకులు అవి ఎలా ఉన్నాయో. దగ్గరికి రండి. చూస్తున్నారు కదా, ఈ భీముడి జెట్ట మొక్క అనేది ఈ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాతి పొరల్లో అనేది మనకు చూస్తున్నారా, ఇదంతా రాయి భాగమే, ఇవన్నీ రాయిలే. ఈ రాళ్ల మధ్యలో ఇది ఎదుగుతుంది. ఇది దీన్ని ఎవరు నాటరు. ఇది ఒక తీగ జాతి మొక్క. ఇది ఈ పక్కనే ఉన్నటువంటి ఈ చెట్టుని ఆధారంగా చేసుకుని ఇది ఏ విధంగా ఎదిగిందో చూస్తున్నారు కదా మీరు. ఓకే, కట్ చేయి.
ఓకే.
మనకు బయట దొరికే ఫ్లవర్ డెకరేషన్లో యూజ్ చేసే మొక్కలా అనిపిస్తుంది, అయితే ఇది అది కాదు. దీనికి ముళ్ళు ఉంటాయి. మీ దగ్గరకు వస్తే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ముళ్ళులు ఉన్నాయి దీనికి. ఇదే మనకి భీముడి జెట్ట మొక్క అనడానికి ఆధారము. లేదనుకుంటే అది వేరే మొక్క అని మనం పొరపాటు పడడంలో తప్పేం లేదు. ఇంచుమించుగా సోపు మొక్క కూడా ఇలానే ఉంటుంది. ఇది ఒక తీగలాగా పక్కన ఏదైనా మొక్క కానీ చెట్టు కానీ ఉంటే దాన్ని ఆధారంగా చేసుకుని ఎదుగుతుంది. ఇది మహా అయితే ఇంకో 2-3 అడుగులు ఎదుగుతుంది. ఇంతకన్నా ఎత్తు అయితే ఎదగదు ఇది. దీని అర్థం ఏంటంటే ఇందులో మందు కరెక్ట్గా ఉంది అని దాని అర్థం. చూస్తున్నారా, ఈ కొండ చేనులోని ఈ రాళ్ల మధ్యలో ఈ మొక్క ఎంత చక్కగా ఎదిగిందో. అయితే ఈ మొక్క ఇంకా చిన్నది. మనం క్రితం చూపించిన మొక్క అయితే బాగా ఎదిగింది, కరెక్ట్ సైజుది. అందులో మనకు కావాల్సినటువంటి ఆ దుంప అనేది ఉంటుంది. ఆ దుంప భాగమే మనకు కావాల్సినటువంటి ఆ ఆయుర్వేదిక ఔషధం అనేది. మీకు చూపించడం కోసం ఆల్రెడీ నేను వేరే మొక్కదైతే తవ్వాను. ఆ తవ్వే ప్రాసెస్ మీకు చూపించలేదు. ఇదే ఆ దుంప. చూస్తున్నారు కదా, తెల్లగా ఎలా ఉన్నాయో.
భీముని హెయిర్ కూడా ఇలా వైట్గానే ఉంటుంది. ఇక్కడ మీరు కావాలంటే గూగుల్ చేసి చూడొచ్చు. దాన్ని ఆధారంగా చేసుకునే ఈ మొక్కకి భీముని జెట్ట అని పేరు పెట్టారని మా పూర్వీకులు మాకు చెప్పినట్టు గుర్తు మాకు. అయితే మీ ప్రాంతంలో ఈ మొక్కకు వేరే పేరు ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అది కామెంట్ చేయండి.
ఈ భీముడి జెట్ట దుంపని మెత్తగా నూరుకొని తాగి ఆ మిగిలిన పిప్పిని అయితే తల మీద రాసుకున్నట్లయితే వెంటనే తలనొప్పి అనేది తగ్గుతుంది. తలనొప్పే కాదు, విపరీతమైన migraine తగ్గించే ఆయుర్వేద లక్షణాలు కూడా ఈ దుంపలో ఉన్నాయి. నా వీడియో వర్త్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.